అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు విజ్ఞానయోగము అనే అధ్యాయంలో ఆరవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. ఈ శ్లోకము ప్రకృతి మరియు పరమాత్మ గురించి తెలియచేశారు. భావము: ప్రకృతి సమస్త జీవరాశుల పుట్టుకకు స్థానమైన యోని లాంటిది. నేను జీవరాశుల పుట్టుకకు కారణమైన వానిని మరియు వాటి ప్రళయమునకు కూడా కారణమైన వానిని. వివరము: ఒక మనిషి పుట్టుకకు భౌతికముగా తల్లి తండ్రి ఇద్దరు అవసరమే. తల్లి ఉంది తండ్రి లేకుండా, అట్లే తండ్రి ఉండి తల్లి లేకుండా ఎవడు పుట్టజాలడు. ఎవరి తల్లి తండ్రి వారికి తెలుసు. నీ తల్లి వేరేమని పేరేమని అడిగినా చెప్పగలరు, తండ్రి పేరును చెప్పగలరు. ఒకనికి ఒక తల్లి తండ్రి ఉన్నట్లు జీవరాశులన్నిటికీ సమిష్టిగా ఒక తల్లి తండ్రి ఉన్నారు. అందరికీ కలిసి ఒకే తల్లి ఒకే తండ్రి ఎవరో చాలామందికి తెలియదు. సర్వజీవరాశులకు శరీరమును తయారు చేసి ఒక రూపమునిచ్చునది ప్రకృతి. తల్లి గర్భములోని శిశువు ఒక రూపము సంతరించుకున్నట్లు ప్రకృతిలోని జీవుల శరీరములన్నీ స్త్రీ స్వరూపమైన ప్రకృతి నుండే తమ తమ ఆకారమును పొందాయి. తల్లి గర్భములోని శిశువు ఆకారము పొందుటకు పైనున్న తల్లి ఏమి చేయుకున్నను లోపలనున్న చర ప్రకృతి యొక్క కార్యముల వలననే గర్భములోని శిశువునకు ఆకారము ఏర్పడుచున్నది. దీనిని బట్టి తల్లి వెనుక సర్వజీవరాశులకు తల్లిగా ప్రకృతి పేరుగాంచినది. ఆ విధముగానే శిశువు పుట్టుటకు కారణమైన వాడు తండ్రి. లోపల చైతన్యమై ఉండి తండ్రి లోపల చైతన్యమై ఉండి శిశువు శరీరము తయారగుటకు బీజదాతయ్యై కనిపించక ఉన్న లోపలి తండ్రి పరమాత్మ. కనుక సర్వజీవరాశులకు తండ్రి పరమాత్మ అని తెలియాలి. జీవరాశులన్నీ భూమి మీద పుట్టుచు పెరుగుచు గిట్టుచు మరియు పుట్టుచు తిరిగి పెరుగుచు జరుగుచున్న ప్రపంచమునకు ప్రకృతి పురుషులే కారణముగా ఉన్నారు.
ఈ పుట్టి పెరిగిన ప్రపంచమంతయు ఒకానొక రోజు లేకుండా పోవును. దానినే ప్రళయము అంటారు. ప్ర అనగా పుట్టునది, లయము అనగా నాశనమని తెలియాలి. ప్రళయమనగా పుట్టినదంతయు లేకుండా పోవుటని అర్థము. అటువంటి ప్రళయమునకు కూడా పరమాత్మయే కారణము. ఎప్పుడో ఒకప్పుడు సంభవించు ప్రళయములో పరమాత్మ ప్రకృతిని ప్రేరేపించి దాని చేతనే జీవులను లేకుండా చేసి చివరకు ప్రకృతిని కూడా లేకుండా చేయును. కావున ప్రళయమునకు కారణము ప్రభావమునకు కారణము నేనేనని శ్లోకములో చెప్పాడు. ఇంకను పురుషుడైన పరమాత్మ ఎట్లున్నాడనుగా మిగతా శ్లోకములో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.